టీమిండియా నయా కెప్టెన్ టీ ట్వంటీ టీ ట్వంటీ captain అయిన సూర్యకుమార్ యాదవ్, హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఇద్దరూ కలిసి సంజు శాంసన్ పైన వేటు వేసి రియాన్ పరాగ్కు పెద్దపీట వేశారు. అయితే రియాన్ పరాగ్ ఒక మంచి బౌలర్గా రాణించాడు. నిన్న జరిగిన మ్యాచ్లో కూడా చాలా అద్భుతంగా రాణించాడు. వరుసగా వికెట్లు పడగొట్టాడు. కానీ బ్యాటింగ్ పరంగా చూసుకున్నట్టయితే అస్సలంటే అస్సలు రాణించలేకపోయాడు. అయితే ఇక్కడ భారత జట్టు అభిమానులు కానీ మిగతా వాళ్ళు కానీ అనుకుంటోంది ఏంటి అంటే సూర్యకుమార్ యాదవ్ కానీ లేకపోతే ఇక్కడ ఆహ్, గౌతమ్ గంభీర్ కానీ సంజు శాంసన్కి ఎందుకు అవకాశం ఇవ్వటం లేదు అనేదే పెద్ద విషయం. అయితే ఎక్స్ట్రా బ్యాటర్గా రియాన్ పరాగ్కు అవకాశం ఇవ్వడంతో సంజు శాంసన్కు చోటు లేకుండా పోయింది. టీమ్ కాంబినేషన్లో భాగంగానే సంజు శాంసన్, శివం దుబే, సుందర్, ఖలీల్ అహ్మద్ను తుది జట్టులో తీసుకోలేదని టాస్ సందర్భంగా సూర్య చెప్పాడు. అయితే రియాన్ పరాగ్ను తీసుకుని సంజు శాంసన్ను పక్కన పెట్టడాన్ని ఎవరు భరించలేకపోతున్నారు. పరాగ్ కంటే సంజుకు ఏం తక్కువ అని ప్రశ్నిస్తున్నారు. ఇదేం రాజకీయం అంటూ మండిపడుతున్నారు. జింబాబ్వే పర్యటనలో రియాన్ పరాగ్ దారుణంగా విఫలమయ్యాడు. అతని కంటే సంజునే మెరుగ్గా రాణించాడు అంటూ గుర్తు చేశారు. అయితే ఎక్స్ట్రా స్పిన్ బౌలింగ్ ఆప్షన్ కోసమే రియాన్ పరాగ్ను తీసుకున్నట్టు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా సంజు శాంసన్కి అట్లీస్ట్ బ్యాట్స్మెన్గా అయినా అవకాశం ఇచ్చి ఉంటే బాగుండేది. అలా కాకుండా మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఖచ్చితంగా ఆడతాం కాబట్టి కొన్ని మ్యాచ్ల్లో సంజుకి, ఇంకొన్ని మ్యాచ్ల్లో రియాన్ పరాగ్కి కనుక ఇచ్చి ఉంటే ఫలితం మరో రకంగా ఉండేది.